Hi guys, welcome back to our YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే బ్లౌజ్ మెజర్మెంట్స్తో కొలతలు గీస్తున్నాను. టేప్ కొలతలతో అందరికీ సెట్ అవ్వదు, బాడీ మెజర్మెంట్స్తో కూడా కొంచెం మందికి సెట్ అవ్వదు. ఇలా సెట్ అవ్వలేని వాళ్ళకి బ్లౌజ్ పెట్టి డైరెక్ట్ కొలతలతో తీస్తే బాగా సెట్ అవుతాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది. ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి అన్నీ న్యూ మోడల్స్ పెడుతూ ఉంటాను. ఇది అర్థం కాకపోతే ఇంకా ఈజీ ప్రాసెస్లో step by step videos upload చేస్తూ ఉంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.